Hello everyone, welcome to our channel. ఈరోజు lunchbox కోసం మేము ఏ రెసిపీ తయారు చేయబోతున్నామో ఈ వీడియోలో చూసేయండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
అన్నం కోసం అయితే బియ్యం కడిగి నానబెట్టుకున్నాము. నెక్స్ట్ కూరగాయలు కట్ చేసుకుంటాము. ఇక్కడ మేమైతే టమాటా, మునక్కాయ ఇంకా అరటికాయ వేపుడు చేస్తున్నాము. సో దానికోసం ఫస్ట్ పచ్చిమిర్చి కట్ చేసుకుంటున్నాము. పచ్చిమిర్చి కట్ చేయడం అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇంకా టమాటా కట్ చేసుకుంటున్నాము.
టమాటాలు కట్ చేయడం కూడా అయిపోయింది. నెక్స్ట్ ఇంకా కర్రీకి మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన మునక్కాయలు చిన్నగా కట్ చేసి వాటిపైన పొట్టు అయితే తీసుకుంటున్నాము. మునక్కాయలు అయితే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అది మన డైట్లో యాడ్ చేసుకోవడం చాలా బెటర్. ఇది మన హెయిర్కి, స్కిన్కి కూడా చాలా బెటర్ మునక్కాయ. మునక్కాయలోనే కాదు, వాటి ఆకు ఇంకా కాండంలో కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇట్లా దీనిపైన పైన పొట్టు తీసుకుంటే చేదు అనేది ఉండదు, లేకపోతే అట్లనే వేసుకుంటే కర్రీ మొత్తం చేదైపోద్ది. మునక్కాయలు కూడా కట్ చేయడం అయిపోయింది. మేమైతే దీంట్లో ఉల్లిపాయ వేయట్లేదు, మీకు కావాలంటే వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా అరటికాయ వేపుడు కోసం అరటికాయలు అయితే కట్ చేసుకుంటున్నాము. అరటికాయలు ఇట్లా కట్ చేసి వాటర్లో కొంచెం సాల్ట్ వేసి వేసుకోవాలి. దానివల్ల అరటికాయ ముక్కలు గట్టిగా ఉంటాయి, మెత్తబడిపోవు, క్రిస్పీగా అయిపోద్ది కర్రీ. అరటికాయలు అయితే పైన పొట్టు తీయడం అయిపోయింది. నెక్స్ట్ ఇంకా చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నాము. సో వాటర్లో సాల్ట్ కూడా వేసుకున్నాము.
అరటికాయ కూడా కట్ చేయడం అయిపోయింది. నెక్స్ట్ ఇంకా కర్రీ చేసేసుకుంటాము. నెక్స్ట్ అయితే ఇంకా కర్రీ చేసేసుకుంటున్నాము. ఇంకో సైడ్ అక్కడ అన్నం కూడా పెట్టేసుకున్నాము. ఫస్ట్ అయితే టమాటా మునక్కాయ కర్రీ చేస్తున్నాము. దానికోసం కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాము. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. నెక్స్ట్ ఎండుమిర్చిలు అయితే వేసుకున్నాము. ఎండుమిర్చిలు అయితే ఫ్రై అయిపోయినాయి. నెక్స్ట్ అయితే పచ్చిమిర్చి వేసుకున్నాము. తర్వాత మునక్కాయలు. తర్వాత అయితే కొంచెం కరివేపాకు వేసుకుందాం. మునక్కాయలు అయితే కొంచెం ఫ్రై అయిపోయినాయి. నెక్స్ట్ ఇంకా అల్లం పేస్ట్ వేసుకుంటున్నాము. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక నెక్స్ట్ పసుపు అయితే వేసుకుంటున్నాము. పసుపు వేసుకున్నాక అన్ని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుతున్నాము. నెక్స్ట్ ఇంకా మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గించుకుంటున్నాము. సో ఇక్కడ అన్నం కూడా అయిపోయింది, వంచేసుకున్నాము. నెక్స్ట్ దీనిపైన అరటికాయ కర్రీ చేసుకుంటాము. నెక్స్ట్ దీంట్లో సాల్ట్ వేసుకుంటున్నాము. నెక్స్ట్ టమాటాలు, మూత పెట్టేసుకున్నాము. మూత పెట్టుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు టమాటాలు మగ్గే వరకు మగ్గించుకోవాలి. ఆ లోపు ఇక్కడైతే అరటికాయ కర్రీ కోసము కడాయి పెట్టుకున్నాము. 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాము. ఎండుమిర్చిలు కూడా వేసేసుకున్నాము.
ఇక్కడ ఎండుమిర్చిలు అయితే ఫ్రై అయినాయి. నెక్స్ట్ ఆవాలు వేసుకుంటున్నాము. నెక్స్ట్ జీలకర్ర, కొంచెం మినప్పప్పు, అరటికాయలు కూడా వేసేసుకున్నాము. పోపులో మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేయడం వల్ల కర్రీకి చాలా టేస్ట్ వస్తుంది.
ముందే ముందే అన్నీ వేసుకున్నాం.
అరటికాయలను అయితే ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ముందే అల్లం పసుపు వేసుకోకుండా అరటికాయలు వేసుకొని ఫ్రై చేసుకుంటే అరటికాయలు కొంచెం గట్టిగా క్రిస్పీగా అట్లనే ఉంటాయి, మెత్తబడిపోవు.
వేసుకొని.
నెక్స్ట్ దీంట్లో అయితే కొంచెం ఎసరు కోసం వాటర్ వేసుకున్నాము. సో అరటికాయలు అయితే మంచిగా ఫ్రై అయినాయి. నెక్స్ట్ దీంట్లో పసుపు వేసుకుంటున్నాము. నెక్స్ట్ అయితే అల్లం పేస్ట్, లాస్ట్లో ఇంకా దీంట్లో అయితే కొత్తిమీర వేసుకుంటున్నాము.
కర్రీ అయితే అయిపోయింది, ఇంకా దింపేసుకోవడమే. అరటికాయ కర్రీలో కూడా కొంచెం కొత్తిమీర వేస్తున్నాము. నెక్స్ట్ అయితే ఒక స్పూన్ కారం వేసుకున్నాము.
అయిపోయింది.
అరటికాయ కర్రీ కూడా అయిపోయింది. కారం అయితే లాస్ట్లో దింపే ముందు వేసుకోవాలి, లేకపోతే మొత్తం కారం మాడిపోయి కర్రీ టేస్ట్ పోద్ది. సో కర్రీస్ అయితే అయిపోయినాయి, అన్నం కూడా అయిపోయింది. నెక్స్ట్ లంచ్ బాక్స్ పెట్టేసుకోవడమే.
ఇవండి ఈరోజు మా లంచ్ బాక్స్ రెసిపీస్. మీరేం ప్రిపేర్ చేసుకున్నారో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి.